హాయ్ అండి, ఇప్పుడు మనం చూసేది అతి పురాతనమైన దేవాలయం. ఇది నిర్మల్లోని ఎల్లపల్లి అనే గ్రామానికి దగ్గరగా ఉంటుంది. ఇందులో ఉన్న దేవుడు వెంకటేశ్వర స్వామి. ఇందులో దేవుడు 1345వ సంవత్సరంలో వెలిసాడని ప్రసిద్ధి. ఇది రాజుల కాలం నాటి దేవాలయం అండి. చాలా ప్రాముఖ్యం గలది. ఈ మెట్ల గుండానే మనం ద్వారం ఆలయం లోపలలోనికి వెళ్ళే ద్వారం ఉంటుంది. ఇదేనండి ఆలయ ద్వారం. దీని లోపలికి నుంచి వెళ్తే మనకు దేవుడు దర్శనం ఇస్తాడు. ఇది మొన్నటి వరకు కింద మొత్తం అసలు ఇట్లా ఎలా లేకుండా ఇలా బండ లేకుండా ఉండేది, మొత్తం మట్టితోనే ఉండేది. దీన్ని మొన్ననే వేశారు ఈ బండను. దేవుడి గుడి అంతా ఇలా గుట్ట కింద ఉన్నట్టు ఉంటుంది. ఇది ఒక పెద్ద బండరాతి కింద ఉన్నట్టు ఉంటుంది ఈ గుడి. దీని విగ్రహంని కూడా పాతది మార్చారు, ఇది కొత్త విగ్రహం. ఒక సంవత్సరం అవుతుంది చేంజ్ చేసి పాత విగ్రహాన్ని. కానీ పాత విగ్రహం ఎలా ఉండేదో అలానే ఈ విగ్రహంని కూడా చేపించారు. ఈ దీనికి ఉంది సేమ్ ఈ విగ్రహంని చూసే ఈ పాత విగ్రహాన్ని కూడా తయారు చేశారు. ఇక్కడే వెలిసాడని ప్రసిద్ధి. ఇలా చుట్టూ బండలతో ఉంటుందండి ఈ గుడి. చాలా ప్రశాంతంగా ఉంటుంది లోపల చూడటానికి. ఇలా గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇది గుడి వెనకాల భాగం అండి. మొత్తం గుట్ట పైన ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. చూడ్డానికి చాలా బాగుంటుంది ఈ వ్యూ. ఇక్కడ కూర్చోవడానికి కుర్చీలు కూడా ఉంటాయి. ఇదంతా గుడి బయట. ఇలా గుడి బయట ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది.
కలియుగము ప్రారంభంలోని నైమిషారణ్యం వారిచే స్థాపించబడినటువంటి గుట్ట వెంకటరమణ దేవాలయము. దీన్ని పునఃస్థాపితము మళ్ళీ 1395లోని పెరుమాళ్ల వారు పూజారులు. లా అని అక్షరంతో కూడుకున్నటువంటి దేవాలయము. వింధ్యాసాత్పురంలోని పరశురాముడు నెలకొల్పుకున్నటువంటి దేవాలయము. ఇట్టి దేవాలయము 1395లోని స్థాపితము చేసినారు. అంటే నిర్మల రాజుల కంటే ముందు దీన్ని సోన్ అంటే సోన్ గోదావరి పరిహార ప్రాంతం నుంచి తెచ్చి నిత్య పూజా పునస్కారాలు చేసేవారు. తదుపరి కొన్ని రోజుల తర్వాత ఒక ఇప్పటికీ 700 సంవత్సరాల క్రితము నిర్మలు రాజ్యం ఏర్పడ్డది. నిర్మల్ రాజ్యం ఏర్పడిన తర్వాత నిర్మల రాజులు అందరూ కలిసి ఇక్కడ రాణి మందిరమును ఏర్పాటు చేసి వెంకటేశ్వర మందిరానికి రాణీదేవి, ఐదో రాజైనటువంటి భార్య రాణీదేవి వెంకటేశ్వర స్వామికి అప్పుడు నిత్య పూజ చేయడం జరిగింది. ఆ పూజ తదుపరి కొన్ని సంవత్సరాల తర్వాత ఒక రాజరికాలు మారిపోయి వచ్చిన తర్వాత ఈ దేవాలయమును నిత్య పూజ చేయడం లేదు. ప్రత్యేకంగా శ్రావణ మాసమే చేసేవారు. శ్రావణ మాసం తదుపరి అప్పుడు ఇప్పటి నుంచి శ్రావణ మాసం చేసిన తర్వాత గుట్ట వెంకటరమణ అని గ్రామము ఉండేది. ఇక్కడ అగ్రహారము, గుట్ట వెంకటరమణ అగ్రహారము అనేవారు. దీన్ని నిర్మల్ పుట్టక ముందు ఈ దేవాలయమును పూజ చేసేవారు. ఒక్కొక్క కులంలో అగ్రహారం అంటే 100 కడప ఉండే ఇక్కడికి వచ్చి పూజ చేసేవారు. చేసిన తర్వాత తదుపరి కొన్ని సంవత్సరాల తర్వాత శ్రావణ మాసమే చేసిండ్రు. కానీ నేను 10 సంవత్సరాల నుంచి ప్రతిదినము నిత్యము ధూపము, దీపము, నైవేద్యము అందరూ నిత్య పూజ చేయడానికి భక్తులు అందరూ వస్తూ ఉన్నారు. పూజ చేయడం జరుగుతున్నది. ఇట్టి పూజ అలంకారాలు, ఆభరణాలు ధరించడము, మంగళారతి ఇవ్వడము. మంగళారతి 11:05 ప్రతిదినము మంగళారతి ఇవ్వడం జరుగుతుంది. కావున ఇట్టి దేవాలయము పురాతన దేవాలయము, హిందూ సాంప్రదాయం ప్రకారము చేయబడినటువంటి నేర్పడినటువంటి దేవాలయము. అంటే కావున ఈ అక్షాంశ రేఖాంశంలో ఉన్నటువంటి దేవాలయము. కుంటాల వాటర్ ఫాల్, వెంకటేశ్వర మందిరము, కదలి, అడెల్లి పోచమ్మ అయిపోయిన తర్వాత బాసర్, ఇవన్నీ దేవాలయాలు ఒకే అక్షాంశ రేఖాంశం మీద ఉన్నటువంటి దేవాలయాలు. కావున ఇట్టి దేవాలయము సుప్రసిద్ధ దేవాలయము అంట.
ఈ ఆలయ చరిత్ర గురించి ఈ పంతులు గారి మాటల్లోనే విన్నారు కదా. దీన్ని బట్టి ఈ ఆలయం చాలా పురాతనమైనదని తెలుసుకోవచ్చు. చాలా మహిమ గలది.
నేను నిలబడుకుంటావా?